Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు. వాటిని వివరించి చెప్పేదననుకొంటినా అవి లెక్కకు మించియున్నవి. నీకు సాటి అయిన వాడొకడునూ లేడు. కీర్తనల గ్రంథం 40వ అధ్యాయం 5వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున ఒక చక్కని వాగ్దానాన్ని మనకిస్తున్నాడు. అవునండి, మన దేవుడు మన ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలు, ఆయనకు మన ఎడల ఉన్న తలంపులు బహువిస్తారములండి, ఎంతో గొప్పవి. అయితే ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు, ఆయన మన పట్ల కలిగి ఉన్న తలంపులను వివరించి చెప్పాలంటే అవి లెక్కకు మించియున్నవిగా ఉన్నాయి కదండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు చాలామంది అంటారు, దేవుడు నా జీవితంలో ఏ కార్యం చెయ్యలేదు, దేవుడు మా పట్ల ఆశ్చర్య కార్యాలను ఏమీ జరిగించలేదు అని. ప్రియదేవుని బిడ్డ, గడిచిన సంవత్సరంలో, గడిచిన మాసములలో, గడిచిన దినములలో దేవుడు కొన్నైనా అద్భుత కార్యాలు చేశాడు కదా. ఎవరైతే విశ్వాసులుగా పిలువబడతారో, ఎవరైతే ఆ దేవునికిష్టులుగా బ్రతుకుతారో, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని ఉంటారో వారి ఎడల లెక్కకు మించిన కార్యాలు బహువిస్తారములుగా జరిగించినాడండి దేవుడు. వారు ప్రార్థిస్తే చాలు, అద్భుతం జరిగిపోతూనే ఉంటది. వారు దేవునిని వేడుకుంటే చాలు, కార్యము స్థిరపరచబడుద్ది. మరి మన జీవితంలో ఇలా లెక్కకు మించిన ఆశ్చర్య కార్యాలు జరిగాయని ఈనాడు నువ్వు చెప్పగలవా? గడిచిన దినములలో లెక్కలేనన్ని అద్భుతాలు దేవుడు నా పట్ల చేశాడని నువ్వు చెప్పగలవా? చెప్పలేమండి. కారణం, ఎడతెగక పట్టుదలతో ప్రార్థించే అనుభవం మనలో లేదు. ఓపికతో నిరీక్షించే హృదయం మనకు లేదు. కాబట్టే దేవుడు మన కొద్ది విశ్వాసాన్ని బట్టి కొన్ని కార్యాలు మాత్రమే జరిగిస్తున్నాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు చాలా మంది అంటారు, దేవుడు ఏం కార్యం చేశాడని మేము ఆయనకు ప్రార్థించాలి, దేవుడు ఏ మేలు చేశాడని మేము సన్నిధికి వెళ్ళాలి అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించు. గడిచిన మాసంలో, గడిచిన దినములలో దేవుడు కాపాడకపోతే నువ్వు సజీవునిగా, సజీవురాలిగా ఉండేదానివా? నీ కుటుంబమంతా సజీవు లెక్కలో ఉండేదా? దేవుని కృపను బట్టే కదా ఈనాడు మీరంతా సజీవులుగా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, గడిచిన మాసములలో, గడిచిన దినములలో నువ్వు నేను ప్రాణాలతో ఉన్నామంటే అది దేవుని కృప కాదా? ఒక్క గంటనైనా, ఒక్క దినమునైనా మనం జయించగలుగుతామా?
తిరిగిపోయిన రోజులను మనం తేగలుగుతామా? ఎన్నో ఇరుకులలో, ఇబ్బందులలో, బలహీనతలలో, బాధలలో ఆ దేవుడు నిన్ను ఎంతగా ఆదరించాడో, ఎంతగా నీకు సహాయం చేశాడో ఒక్కసారి గమనించు. వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా దేవుడు ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేశాడు. ఎన్ని పరిస్థితులలో ఆయన మనకు విజయాన్నిచ్చాడు. జరిగిపోయిన దినములలో ఆ దేవుడు మనకు అనుగ్రహించిన విజయము ఎంతో గొప్పదండి. దేవుని పిల్లలమైన మనల్ని అపవాది నిత్యము వెతుకుతూ ఉంటున్నాడు. మనల్ని పడద్రోయాలని, పతనం చెయ్యాలని, బాధించాలని, నెమ్మది లేకుండా చెయ్యాలని, మనల్ని నాశనం చెయ్యాలని వాడు ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఆ అపవాది క్రియలను లయపరిచి వానిపైన దేవుడు మనకిచ్చిన జయము ఇంత అంతది కాదండి, ఎంతో గొప్పది. వాస్తవానికి ఆలోచించండి, పనికిరాని స్థితిలో ఉన్న మనల్ని ఆయన ఎన్నుకోలేదా? ఎన్నికలేని వారిమిగా తృణీకరించబడిన స్థితిలో ఉన్న నిన్ను నన్ను ఆయన ఏర్పరచుకొని తన్ను సేవించే ప్రజలలో ఉంచాడు కదా. ఆ దేవునికి నిత్యము ధైర్యంతో మొరపెట్టే కృపనిచ్చాడు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు చేసే కార్యాలు మన చెవికి వినబడవు, మన హృదయమునకు గోచరము కానివ్వండి. అంత గొప్ప ఆశ్చర్య కార్యాలు ఆ దేవుడు మన పట్ల జరిగిస్తూ వస్తున్నాడు. ఆ దేవుడే మనల్ని కాపాడకపోతే, ఆయనే మనల్ని భద్రపరచకపోయినట్లయితే, ఆ దేవుడే మనల్ని సంరక్షించకపోయినట్లయితే మనమేమైపోయే వారిమో కదా. ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేశాడండి ఆ దేవుడు. ఎంత గొప్పవాడండి మన దేవుడు. ప్రియ విశ్వాసి, ఆ దేవునికి తెలియకుండా ఒక్క గంట కూడా, ఒక్క నిమిషం కూడా, ఒక్క దినము కూడా మనము దాటలేమండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతో గొప్పవాడు, పూజార్హుడు, సమస్త దేవతల కంటే మహాత్యంగల మహారాజు. ఆయనకు సాటి అయిన వారు ఏ ఒక్కరూ లేరు. అందుకే మనం దేవునిని హృదయపూర్వకంగా స్తుతించాలి, నిత్యము ఆయన నామాన్ని కీర్తించాలి, ఆయన చేసిన మేలులను తలపోసుకుంటూ ఆయనను ఆరాధించి గనపరచాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ప్రాణంతో ఉండడమే ఆయన చేసిన గొప్ప ఆశ్చర్య కార్యమండి. ఒక్కసారి నువ్వు పెన్ను పేపర్ పట్టుకొని వ్రాయడానికి కూర్చో. దేవుడు చేసిన మేలులు ఎక్కువ ఉంటాయా, లేదా నీ జీవితంలో జరిగిన కీడులు ఎక్కువ ఉంటాయా? ప్రియ విశ్వాసి, ఈ దినమున, ఈ మాసంలో, ఈ సంవత్సరంలో కూడా లెక్కలేనన్ని అద్భుత కార్యాలు ఆయన నీ పట్ల చేయబోతున్నాడు. ప్రతి పనిలో నీకు గొప్ప విజయమును అనుగ్రహించబోతున్నాడు. నిన్ను ఒక సాధనముగా చేసుకోబోతున్నాడు. కృతజ్ఞత కలిగి జీవించు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. ఈ దినము నుండి నువ్వు ప్రతి పరిస్థితిలో ఆయననే ఆశ్రయించు, ఆయన వైపే చూడు, ఆయన కృప కొరకు కనిపెట్టుకొని ఉండు. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ ఆరోగ్య విషయంలో, నీ పిల్లల జీవితంలో, వారి ఎదుగుదలలో, వారి చదువులలో, నీ వివాహ విషయంలో, నీ ఆర్థిక విషయంలో ఆ దేవుడు ఆశ్చర్య కార్యాన్ని జరిగించబోతున్నాడు. నీ విశ్వాసాన్ని బట్టి, నీ ప్రార్థన జీవితాన్ని బట్టి, నీ యొక్క నమ్మకత్వాన్ని బట్టి నీ పట్ల ఎన్నో మేలులు చెయ్యాలని ఆయన ఆశపడుతున్నాడు. నీ పట్ల ఆ దేవునికున్న తలంపులు బహువిస్తారములండి. వాటిని వివరించి చెప్పాలంటే అవి లెక్కకు మించియున్నావి. అవును ప్రియ దేవుని బిడ్డ, రానున్న దినాలలో నీ జీవితంలో ఆ దేవుడు లెక్కకు మించిన ఆశ్చర్య కార్యాలను జరిగించాలనుకుంటున్నాడు. ఈ సంవత్సరంలో నీ జీవితాన్ని వెలిగించాలనుకుంటున్నాడు. కాబట్టి దేవునికి ప్రార్థించు, ఆయన మీదనే ఆధారపడు, ఆయన యొక్క కార్యాల యందు ఆసక్తి కలిగి జీవించు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన కార్యాలను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మా ఎడల జరిగించిన ఆశ్చర్య కార్యములను బట్టి, మా ఎడల మీకున్న గొప్ప తలంపులను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అన్నిటికంటే ముఖ్యంగా పాపం నుండి రక్షించినారు దేవా, నరకం నుండి తప్పించినారు దేవా, నిత్య శిక్ష నుండి విడిపించినారు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఈనాడు దేవా మా జీవితంలో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. మీకు సాటి అయిన వాడొకడునూ ఈ లోకంలో లేడు దేవా. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. మీకున్న జాలి దయ కనికరాన్ని బట్టి, మా ఎడల మీకున్న పట్టింపును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరి జీవితాలలో మీరే ఈ దినమున ఆశ్చర్య కార్యాలను జరిగించండి దేవా. అయ్యా, మీ గొప్ప తలంపులను వారి పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీరే వారిని కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులలో ప్రయత్నాలలో తోడయ్యుండండి దేవా. చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ప్రియులకు కావలసిన బలాన్ని శక్తిని దయచేయండి ప్రవ్వా. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి ఈ దినమంతా నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహ ప్రయత్నం విషయమై వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులను వారికి భాగస్వాములుగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు దీవించండి దేవా. అయ్యా, ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ప్రవ్వా భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి మధ్య మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు, కక్షలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. విడిపోయిన భార్యాభర్తల్ని మీరు కలపండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి, వారికి తోడై ఉండండి తండ్రి. అయ్యా, బిడ్డలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఈనాడు కుటుంబమంతా కలిసి మిమ్మల్ని సేవించే హృదయాన్ని కలిగి ఉండేలాగున మీరే కృప చూపించండి. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి దేవా, దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించండి దేవా. అద్దె ఇంట్లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అద్దె కట్టే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్దింటి వారి ద్వారా నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న వారికి విడుదలను దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఈనాడు ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే అప్పుల సమస్యలతోటి బాధపడే బిడ్డలందరి బాధలను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారికి సహాయాన్ని అందించండి తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. సహోదరి సహోదరులను మీరు కాపాడండి దేవా. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండండి దేవా. బిడ్డల కుటుంబాలను దీవించండి. వారి సంతానాన్ని అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సేవలో ఎదురయ్యే భయాలను, బాధలను, కృంగుదల, నిరుత్సాహాలను మీరు దూరపరచండి దేవా. విరోధుల చేతిలో నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. శత్రువుల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి క్షేమాన్ని ఇవ్వండి. కావలసిన జ్ఞానాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న దైవసేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పదవీ విరమణ చేసిన బిడ్డల్ని మీరు దీవించండి, పోషించండి, భద్రపరచండి దేవా. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. అధికారుల కుటుంబాలని దీవించండి. వారికి చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయండి ప్రవ్వా. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. దయగల దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారికి తోడయ్యుండండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించమని ప్రార్థిస్తున్నాం. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. అయ్యా, ఈ రీతిగా దేవా, ఈ దినమున ప్రియులు చేయబోయే ప్రతి పనిలో కూడా తోడయ్యుండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అపజయాల పాలవ్వకుండా, మోసపోకుండా, నిందల గుండా, అవమానాల గుండా వెళ్లకుండా మీరే వారిని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య, దిగులు ఎలాంటిదైనప్పటికీ కూడా మీరే వారికి సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అనారోగ్యాలతో బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు కాపాడండి దేవా. ఈ రీతిగా పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తూ, ఈ దినమంతా మీరే బిడ్డల జీవితాలలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని, దుష్టి నుంచి, అపవాదు నుండి, ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.